సహారా రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో పిల్లలకు విద్యా సామాగ్రి పంపిణీ. బుచ్చిరెడ్డిపాలెం పట్టణం కాజానగర్లోని ఉర్దూ పాఠశాలలో Sahara educational rural development society అధ్యక్షుడు యజ్దాని ఆధ్వర్యంలో విద్యా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి రత్నం పాల్గొని వంద మంది విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. దాతల సహకారంతో యజ్దాని చేస్తున్న సేవలను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి రత్నం మాట్లాడుతూ నిరుపేదలు ఉన్నత విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో యజ్దాని దాతల సహకారంతో విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేస్తున్నారన్నారు. బుచ్చి మండలంలోనే కాకుండా ఇతర మండలాల్లో కూడా నిరుపేదలు ఎక్కడున్నారో గుర్తించి వారికి విద్యా సామాగ్రి పంపిణీ చేసిన రోజులు కూడా ఉన్నాయని గుర్తు చేశారు. నిరుపేదలను గుర్తించి ఇలాంటి సేవా కార్యక్రమం చేయటం అభినందనీయమన్నారు. మండలంలో ఎక్కువ విద్యార్థులు ఉన్న ఏకైక పాఠశాల ఉర్దూ పాఠశాల అని తెలిపారు. గతంలో ఉపాధ్యాయులు చక్కగా విద్యను బోధించారని, నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు బోధన అందించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల chairman Khader Basha, vice chairman Jabeen, society సభ్యులు రహంతుల్లా, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఇప్పుడు పాఠశాల ప్రధానోపాధ్యాయుల గారికి, అదేవిధంగా పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ గారికి, ఉపాధ్యాయులందరికీ నమస్కారం. అదేవిధంగా ఈరోజు ఈ మనకిక్కడ ఎంపీ యూపీఎస్ ఉర్దూ గర్ల్స్ ఈ పాఠశాలకి అవసరమైనటువంటి పిల్లలకి ఎవరికైతే ఒకటి నుండి ఐదు తరగతి వరకు అవసరమైన సామగ్రిని అందజేస్తున్నారో సహారా ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు యజ్దాని గారికి నమస్కారాలు. చాలా గొప్ప విషయము, పేద పిల్లలు ఉన్న పాఠశాలకి సెలెక్ట్ చేసుకొని ఆ పాఠశాలలో ఏ అయితే అవసరాలు ముఖ్యమో, ఏ బిడ్డలకైతే ఎంత అవసరమో వాటికి అవసరమైనటువంటి నోట్సులు, పెన్లు, పెన్సిళ్ళు, ఈ స్టేషనరీ ఐటమ్స్ అన్నింటినీ కూడా ఒకటి నుంచి ఐదు తరగతి పిల్లలకి ఇవ్వటం నిజంగా యజ్దాని సార్ గారికి మా పాఠశాల తరఫున మరియు మా మండల విద్యాశాఖ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వీరు ఇలాగే ఎన్నో కార్యక్రమాలు మన మండలంలో ఇంకా కూడా చేస్తున్నారు, ఇంకా కూడా చేయాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విద్యార్థి విద్యార్థులందరూ కూడా వీటిని చక్కగా వినియోగించుకొని ఉపాధ్యాయులు ఈ పిల్లలకి చక్కటి విద్యా బోధన అందించడంలో వీటిని వినియోగించుకోవాలని. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒకటి రెండు తరగతులకి ప్రధానంగా ఉర్దూ మీడియంగా మీడియంగా ఉన్నది. ఈ పిల్లలందరూ కూడా ఉర్దూ మీడియంతో పాటు తెలుగు కూడా చక్కగా ఆ, ఉపాధ్యాయులు బోధిస్తున్నారు. బోధించి ఈ పాఠశాలకు ఒక ప్రత్యేకతగా ఉంది. మన మండలంలో యూపీ స్కూల్లో అత్యంత స్ట్రెంగ్త్ కలిగినటువంటి పాఠశాల ఈ ఉర్దూ పాఠశాల. అదేవిధంగా టీచర్లు కూడా గతంలో బాగా పనిచేస్తున్నారు. మరి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ప్రస్తుతం ఉన్నవారు కూడా చక్కగా బోధన చేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధాన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.